ఓకే అమ్మా, ఇంతకుముందు క్లాస్ పద్యాలు చెప్పుకున్నాం, చెప్పండి ఒకసారి. మనోహర్, వినిపిస్తుందా వాయిస్ నాది? హరిమాధ, దిలీప్ రెస్పాండ్ అవ్వండి. ఇంతకుముందు క్లాస్ లో మనం చెప్పుకున్న పద్యాలు ఏమేమి చెప్పుకున్నాం? శతక మధురిమలో ఇంతకు ముందు మనం చెప్పుకున్న పద్యాలు ఏమేమి చెప్పుకున్నాం? చదివే రాసలా ఈ ఈ లెసన్ మొత్తం అంటే శతక మధురిమలో ఉన్న పద్యాలన్నీ ఇంపార్టెంట్, అన్ని కూడా కంఠస్థం చేయవలసిన పద్యాలు. అలాగే ప్రతి పదార్థము భావాలు కూడా నేర్చుకోవాలని క్లాస్ లో చెప్పాను కదా, చదివినారా? చూడండి, ఇంతకుముందు క్లాస్ లో ఫస్ట్ పద్యం ఏం చెప్పుకున్నాం మనం? నీరము తప్త లోహమున నిలిచి అనామకమై నశించు అనే పద్యాన్ని చెప్పుకున్నాం కదా, గుర్తుందా? ఎప్పటికప్పుడు మర్చిపోకండి. మీరు క్లాస్ లో వస్తే మళ్ళీ ఈ పద్యాలు రిపీట్ చేసి మీ చేత ఎక్స్ప్లెయిన్ చేపిస్తాను, చూడకుండా కూడా చెప్పిస్తాను. అందరూ కూడా ఈ 2 డేస్ ప్రిపేర్ అవ్వండి పద్యాలు. ఎగ్జామ్ ఉంటుంది మీకు క్లాస్ లో, స్కూల్కి వస్తే. నీరము తప్త లోహమున నిలిచి అనామకమై నశించు, నా నీరము ముత్యమట్లు నల్నీదల సంసితమై తనర్చున, నా నీరమే సుక్తిలోబడి మణిత్వము గాంచన సమంచిత ప్రభన్ పౌరుష వృత్తులిట్లదము మధ్యము నుత్తము గొల్చువారికి. అంటే ఈ పద్యంలో ఏమని చెప్పుకున్నాం మనము? ఈ పద్యంలో ఉన్న విశేషాంశాలు ఏమేంటి అంటే, కాలిన ఇనుము మీద నీళ్లు పడితే ఏమైతాయి? ఆవిరైపోతాయి. ఆ నీళ్ళే మళ్ళీ తామరాకు పైన పడితే ముత్యాల్లాగా కనిపిస్తాయి. మళ్ళీ ఆ నీరే ముత్యపు చిప్పలలో పడితే మనుల్లాగా మారుతాయి. అలాగే మనిషి అధములలో చేరితే అధముడవుతాడు, మధ్యములలో చేరితే మధ్యముడవుతాడు, ఉత్తములతో చేరితే ఉత్తముడవుతాడు. దీన్ని బట్టి దీంట్లో విశేషాలు ఏమైనా అని చెప్పుకున్నాము. మనుషులు ఎన్ని రకాలుగా జీవిస్తారు అంటే ఉంటారు అంటే మనుషులు అధములు, మధ్యములు, ఉత్తములు అని 3 రకాలుగా చెప్పుకున్నాం కదా ఈ పద్యంలో. అలాగే మనుషులను కవి ఈ పద్యంలో దేంతో పోల్చాడు? నీటితో పోల్చాడు. నీటిలాగానే మనుషులంతా కూడా ఒక్కటే, కానీ మనుషుల యొక్క స్వభావాలు గుణాలు వేరుగా ఉంటాయి. వాటి ఆధారంగానే మనుషులు 3 రకాలుగా ఉంటారు అనని చెప్పడం జరిగింది.